ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే. మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
ఎస్ సార్, అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకు అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అన్నమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు 29వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక 4 గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా 2 గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ఠ గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో 4 గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ ఈ 4 గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి 4 గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి 4 గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద 6 గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా రెండు పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ రెండు యోగాలు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి డిసెంబర్ 29 నుంచి జనవరి 12 మధ్యలో ఏర్పడిన చతుర్థ గ్రహ కూటమి, దానిపైన రెండు గ్రహాలు శని గురుల దృష్టి చూడటం వల్ల నాలుగవ భావం ఫలితాలు మీకు అనుకూలంగా మారడం జరిగింది. ఈవెన్ చతుర్థ స్థానంలో ధన భాగ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు కంబస్ట్ అయి ఉన్న గురు శని దృష్టి వల్ల ఏంటంటే మీకు ఆర్థిక పరంగా కుటుంబ పరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఈ సమయంలో మీకు ఒక గొప్ప అవకాశం అన్నది రావడం జరుగుతుంది. అంటే ఏంటి ఆ గొప్ప అవకాశం అంటే, మీరు ప్రప్రదంగా ఏంటంటే మీరు ఒక సొంత గృహం కొనుక్కోవడం కానీ, మీకు సొంత గృహం రావడం కానీ, అది వారసత్వంగానా పెద్దల ద్వారానా స్థిరాస్తిగా మీరు ఈ సమయంలో మీరు ఒక స్థిరాస్తి సంపాదించబోతున్నారు. చాలా బలంగా ఉంది యోగం. ఎందుకంటే ఒకటి వ్యయాధిపతిగా ఉన్నటువంటి రవి నాలుగో స్థాన సంచారం వల్ల ఎప్పుడన్నా సరే మీరు ఇల్లు మారడం కానీ, కొత్త ఇల్లు కొనడం కానీ, అంటే గవర్నమెంట్ ఏదన్నా మీకు ఒక గృహాన్ని అలాట్ చేయడం కానీ జరిగే అవకాశం ఉన్నది. దాంతో ముఖ్యంగా ఏంటంటే శుక్రుడు భాగ్యాధిపతిగా ఉన్నాడు, నాలుగో స్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టవశాత్తు పెద్దల యొక్క అనుగ్రహంతో మీకు వారు ఏదైనా ఒక స్థిరాస్తి మీకు ఇవ్వడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ కుజుడు అష్టమాధిపతిగా నాలుగులో ఉన్నాడు కాబట్టి, ఇక్కడ వ్యయాధిపతితో కలిసి ఉన్నాడు కాబట్టి మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటి నుంచి ఖాళీ చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఏదైనా ఒక కొత్త గృహంలోకి మారడం వస్తుంది. అది అద్దిల్లు కూడా అవ్వచ్చు, సొంత ఇల్లు కూడా అవ్వచ్చు. ప్రస్తుతం ఉన్న ప్లేస్లో మాత్రం మీకు అంతగా అవకాశం లేదన్నమాట. బలవంతంగానైనా మీరు వేరొక ప్లేస్లోకి మారవలసి ఉంటుంది. అయితే అది మంచా చెడా అని ఆలోచించినప్పుడు ఏముంది, చతుర్థాధిపతిగా ఉన్నటువంటి గురువు ఆ స్థానాన్ని చూస్తున్నాడు దశమ భావం నుంచి. కంపల్సరీగా అది మీకు లాభమే కలిగించాలంటే ఇంప్రూవ్మెంటే ఉంటుంది. అంటే అద్దెంటి నుంచి సొంత ఇంట్లోకి వెళ్ళినట్టే ఉంటుంది. అది కూడా జరుగుతుంది.
దాని తర్వాత ఏంటంటే రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు చతుర్థంలో ఉన్నాడు. అంటే రాశ్యాధిపతి ఏ భావంలో ఉంటే ఆ భావానికి, ఆ భావ ఫలితాల కోసం తన ప్రయత్నం తను చేస్తుంటాడు. ఇక్కడ ఏమైంది మీకు, మీరు సొంతంగా ఇల్లు కొనాలని ఆ ప్రయత్నం, దానికోసం తిరగడం, దానికి లావాదేవీలన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. దాంతో ఇటు శని భగవానుడు ఆరవ స్థానాధిపతిగా, ఆరవ స్థానం అంటే ఏం చెప్తుంది? అప్పు తేవడం చెప్తుంది, రుణం తేవడం చెప్తూ ఉంటుంది. అది మరి దశమ దృష్టితో చతుర్థాన్ని వీక్షించడం వల్ల మీరు ఇల్లు కొనాలన్నా ఆస్తి కొనాలన్నా కొంత అప్పు చేయాలి, ఆ రుణం కంపల్సరీగా దొరుకుతుందని శని భగవానుడు చెప్తున్నాడు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రస్తుతం ఏమైంది, దశమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు చతుర్థాధిపతిగా ఉన్నటువంటి గురువుతో పరివర్తన చెందాడు. అంటే ఇప్పుడు ఏమైందంటే మీరు దశమ చతుర్థాధిపతుల మధ్య పరివర్తన మీరు కంపల్సరీగా ఉద్యోగ నిమిత్తం ఇల్లు మారవలసి ఉందని చెప్తుందన్నమాట. అంటే మీకు ఎక్కడో ఉద్యోగం రావడం వల్ల వేరే ప్రాంతంలో రావడం వల్ల ఇక్కడ దూరంగా ఉంటూ దగ్గరగా రావటాన్ని ఈ ప్రయత్నంలో మీరు ఉద్యోగపరంగా ఉద్యోగం కొరకు కంపల్సరీగా హౌస్ చేంజ్ చేయవలసి ఉంటుంది. ఆ చేంజ్ చేసేది ఏదో కొంత సొంత ఇల్లోకో, గవర్నమెంట్ ఇచ్చే క్వార్టర్లోకో, లేదంటే మీ కంపెనీ వారు ఇచ్చే ఇంట్లోకో మారడం అన్నది తప్పు జరుగుతుందన్నమాట. ఇది ఒక విధంగా బలమైనటువంటి యోగం, స్థిరాస్తి కొనడం, గృహం మారడం జరుగుతుంది. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఉంటుందంటే విద్యార్థులకి ఎవరైతే ఏదే దూరం ప్రాంతంలో ఉన్నత విద్య కోసం అభ్యసిస్తున్నారో వాళ్ళకి ఈ సమయంలో కంపల్సరిగా ఉన్న ప్లేస్ నుంచి అంటే మాతృస్థానం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి ఉంటుంది. అంటే వేరే ప్రాంతంలో ఉద్యోగం రావడం, దానికోసం అంటే విద్య కోసం మారడం, ప్లేస్ మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇది ఏమవుతుందంటే చతుర్థ భావానికి సంబంధించినటువంటి స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఆస్తి తగాదాలు కానీ, అన్నదమ్ముల మధ్య ఆస్తి లావాదేవీలు కానీ, మీ హౌసు మీ ఆస్తి ఇతరుల చేతిలో ఉండడం కానీ, ఇవన్నీ కూడా కొంతవరకు సాల్వ్ అయి మీ ఆస్తిలో ఉన్నటువంటి భాగం మీకు రావడం కానీ ఇవన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీకు చతుర్థ భావ ఫలితాలు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కంపల్సరిగా ఈ జనవరి 12 లోపు ఒక కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సాధారణంగా ఏమవుతుందంటే ఈ ద్విస్వభావ రాశులైనటువంటి ఈ కన్య, మిథునం, అలాగే ధనుస్సు, మీనంలో ఈ నాలుగు రాశులు ఒక్కొక్క రాశి ఆ పరస్పరం వాటి వీక్షణ ఒక రాశి మీద ఒకటి ఉంటుందన్నమాట. అంటే ఈ నాలుగు భావాల్లోకి ఏ గ్రహం వచ్చినా కూడా అవి కన్యా రాశిలో ఉంటే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు గురువు కన్యా రాశిలో ఉండడం వల్ల మంచి విజ్ఞానం పెరుగుతుంది, రవి కుజుడు ఉండడం వల్ల లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి, శుక్రుడు రావడం వల్ల మీలో ఒక ఆకర్షణ పెరుగుతుంది, బుధుడు రావడం వల్ల ఏంటంటే మీకు విద్యా సంబంధించిన విషయాలు కానీ వ్యాపారపరమైన విషయాలు కానీ అనుకూలత ఏర్పడుతుంది. అలాగే శని యొక్క ప్రభావం వల్ల ఏంటంటే మీరు కష్టపడాలనే మీ ఆలోచన పెరుగుతుంది. మొత్తం మీద ఒక 6 గ్రహాలు ఇప్పుడు మీ రాశి మీద ప్రభావం చూపుతున్నాయి. అలాగే చతుర్థానికి ప్రభావం రావడం, వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటారు. అలాగే చతుర్థానికి సంబంధించిన స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఒక లోనికి రావడం జరుగుతుంటుంది. అలాగే వృత్తిపరమైన విషయాల్లో కొన్ని ఉన్నటువంటి లావాదేవీలు, చికాకులు అన్నీ పూర్తిగా సౌకర్యవంతంగా మారి కొన్ని సందర్భాల్లో ఉద్యోగపరంగా కూడా కొంత కొత్త ఆలోచనలు కానీ, కొత్త ఉద్యోగం కానీ, కొత్త వ్యాపారం లాంటిది మీరు ప్రారంభించి అటు వ్యాపార పరంగా కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమ స్థాన ఫలితాలు కూడా మీరు అక్కడ శని భగవానుడు ఉన్నప్పటికీ కూడా దాన్ని కొంతవరకు క్లియరప్ చేసుకొని మొత్తం మీద ఈ 4 భావాలు మీకు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ 15 రోజుల్లో జీవితంలో ఒక సెటిల్మెంటు, ఒక మార్పు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ప్లేస్ ఆఫ్ చేంజ్, జాబ్లో ఇంప్రూవ్మెంటు ఈ రాశి వారికి 100% రావడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే 2026 సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ 2026 సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే 2026 అన్నీ కలిపితే టోటల్గా 10 అంటే 1 వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే 2 రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత 8 ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ 2026 సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి 1వ తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపులో ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారు అరసవిల్లి అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడి లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు 100కి 100 పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి 1 రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది. ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైన స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే అవి దొరికితే ఇదే ఈ 2026 ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి, ఇవి అమ్మవారికి లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటోకి కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు, షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంతా బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.